ఆడుకునే పిల్లలే కదా అని ఎప్పుడు అడిగితే అప్పుడు ఫోన్లు ఇస్తున్నారా? అయితే ఈ వార్త తెలిస్తే ఇకపై చచ్చినా మీ పిల్లలకు ఫోన్ ఇవ్వరు. కొడుకే కదా అని ఆడుకునేందుకు ఫోన్ ఇచ్చిన తల్లికి చివరికి చుక్కలు చూపించాడో బుడ్డోడు. ఫోన్లో కొడుకు ఆర్డర్ చేసిన వస్తువులు బిల్ చూసుకుని చివరికి ఆమె కంగుతింది. ఇంతకీ అసలేం జరిగిందంటే, అమెరికాలోని కెంటకీ రాష్ట్రం లెక్సింగ్టన్ ప్రాంతంలో 8 ఏళ్ల లియామ్ అతని తల్లితో ఉంటున్నాడు. బుడ్డోడికి లాలీపాప్ అంటే చచ్చెంత ఇష్టం. కొడుకంటే తల్లి హాలీ లా ఫెవర్స్కు ఎంతో ఇష్టం. దీంతో ఏమడిగినా కాదనకుండా కొనిచ్చేది. ఇటీవల స్మార్ట్ ఫోన్కు అలవాటు పడ్డ లియామ్ తరచూ తల్లి ఫోన్ తీసుకుంటూ ఉండేవాడు. కొడుకే కదా అని తల్లి కూడా ఎప్పుడు అడిగితే అప్పుడు ఫోన్ ఇస్తూ వచ్చింది. అయితే ఇటీవల ఆడుకుంటానంటూ ఫోన్ తీసుకుని బుడ్డోడు చేసిన పనికి తల్లి కంగుతింది. తల్లి స్మార్ట్ ఫోన్ తీసుకున్న లియామ్ ఆన్లైన్ యాప్ అమెజాన్ ద్వారా 30 కేసుల లాలీపాప్లను ఆర్డర్ చేశాడు. ఒక్కో బాక్స్లో 2300 లాలీపాప్లుంటాయి. అలాంటి 30 కేసులు 70,000 లాలీపాప్లను ఆర్డర్ పెట్టాడు. మొత్తం $4,200, అంటే మన కరెన్సీలో 3,55,795 రూపాయలకు బిల్ చేశాడు. కొడుక్కి ఫోన్ ఇచ్చి టీవీ షో చూస్తూ ఉన్నానని తల్లి చెప్పింది. కాసేపటికే డోర్ బెల్ మోగిందని కిటికీలోంచి బయటకు చూడగా ఒక పెద్ద ట్రక్ తన ఇంటి బయట ఉండటం చూసి ఆశ్చర్యపోయినట్లు తెలిపింది. ఏం జరుగుతుందో అర్థం కాక బయటకు వెళ్లి విచారించగా అసలు విషయం తెలిసిందని, తర్వాత తన ఫోన్ చూసుకోగా ఒక్క బాక్స్లో 2300 లాలీపాప్లతో 30 కేసుల్లో 70,000 లాలీపాప్లను ఆర్డర్ పెట్టినట్లు ఆమె గుర్తించింది. మొత్తం $4,200 చెల్లించాల్సి వచ్చిందని ఆమె వాపోయింది. అన్నేసి లాలీపాప్లను ఏం చేసుకోవాలో అర్థం కాక హాలీ లాఫేవర్స్ తనకు సాయం చేయాలంటూ ఫేస్బుక్ ద్వారా స్థానిక కమ్యూనిటీకి విజ్ఞప్తి చేసింది. స్థానికంగా ఉన్న ఫ్రెండ్స్, ఇరుగు పొరుగు, అక్కడి వ్యాపారులు ఒక్కో బాక్స్ క్యాండీ కొనేందుకు ముందుకొచ్చారు. విషయం తెలిసి హాలీని ఇంటర్వ్యూ చేసింది లోకల్ మీడియా. ఇక ఆ మహిళకు సపోర్టుగా అంతా పోస్టులు పెట్టడంతో అమెజాన్ దిగొచ్చింది. హాలీ లా ఫేవర్స్కు మొత్తం అమౌంట్ను రీఫండ్ చేసేందుకు అంగీకరించింది.